కాంగ్రెస్ కుట్ర ఫలితంగా ఎలక్షన్ కమిషన్ కేసీఆర్ ఏదో అనకూడనిది అన్నాడని 48 గంటల పాటు ప్రచారం నిషేధించడం అనేది గత 30 సంవత్సరాల చరిత్రలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ ఏర్పడలేదని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు రాష్ట్రంలో తిరిగి ప్రజాదరణ పెరుగుతుందని భావించిన కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ బస్సు యాత్రను ఆపడానికి కుట్ర చేస్తున్నారని మాజీ మంత్రి, పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో కలిసి గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో బీఆర్ఎస్ కార్యాలయంలో జరిగిన ప్రెస్మీట్లో మాట్లాడారు. ఆస్తులు కాపాడుకోవడం, అధికారమే లక్ష్యంగా పార్టీలు మారే వివేక్ వెంకటస్వామికి బీఆర్ఎస్ను విమర్శించే నైతిక హక్కు లేదని ఆయన అన్నారు. అప్పుడప్పుడు వచ్చే వలస పక్షుల లెక్క వచ్చి వెళ్లిపోయేవారని, అధికారం ఎక్కడ ఉంటే అక్కడ వాలుతారని, ఇలాంటి వాళ్లను ఎన్నుకుంటే ప్రజలకు ఏం మేలు జరుగుతుందో ప్రజలే ఆలోచించుకోవాలని ఆయన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలను కోరారు. ప్రజల కోసం, ప్రజల పక్షాన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన 10 సంవత్సరాలు తెలంగాణలోని అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేయడమే కాకుండా ప్రతి ఇంటికి అభివృద్ధి పథకాన్ని అందించిన ఘనత కేసీఆర్ ప్రభుత్వంలో జరిగిందని కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. అలాగే స్థానికంగా ఉండే తనపై ఆరోపణలు చేస్తే సహించేది లేదన్నారు.
అనేటువంటి కుట్రపూరితమైన ఆలోచనతోటి ఎలక్షన్ కమిషన్కు కేసీఆర్ గారు ఏదో అనకూడని మాటలు అన్నాడని మరి ఆ సాకులతో ఈరోజు ఒక 48 గంటల పాటు ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని నిషేధించడం అనేటువంటిది చాలా దారుణం. నాకు తెలిసి ఈ 30-40 సంవత్సరాల ఎన్నికల చరిత్రలో ఏనాడు కూడా ఇటువంటి దుష్ట ప్రయత్నం జరగలేదు. ఎందుకంటే ప్రజలకు ఈ ఎన్నికల సమయంలో ప్రజలకు వాళ్ళు చెప్పుకునేటువంటి విషయాలు అనేకం ఉంటాయి. ఎక్కడ కూడా కేసీఆర్ గారు నాకు తెలిసి వేల సమావేశాలు, సభలు నిర్వహించారు. ఎన్నడూ కూడా అభ్యంతరకరమైనటువంటి మాటలు మాట్లాడిన సందర్భాలు కూడా లేవు. కానీ ఏదో ఒక సాకు చూపించి మరి ఉధృతంగా సాగుతున్నటువంటి ఈ యొక్క బస్సు యాత్రను అడ్డుకునేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం ఈరోజు జరిగింది. అందుకే ఈరోజు మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా క్యాన్సిల్ కావడం జరిగింది. మీరు ఈ బస్సు యాత్రను మాత్రమే ఆపగలుగుతున్నారు కావచ్చు, కానీ ప్రజలలో ఉన్నటువంటి ఆవేదనను, వ్యతిరేకతను మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు. ఎందుకంటే 46, 48 గంటల తర్వాత తిరిగి గోదావరిఖని పట్టణంలో ఈ యాత్ర ప్రారంభం కాబోతా ఉంది. ఈ యాత్రను కూడా చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం కోసం ఇక్కడ అన్ని ప్రయత్నాలు ఏర్పాటు కూడా చేయడం జరుగుతా ఉంది. అదేవిధంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చర్యను ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏ విధంగా మరి పార్టీకి వస్తున్నటువంటి స్పందనను అడ్డుకోవడం కోసం ఈ రకమైన ప్రయత్నాలను ఏ విధంగా చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఎన్నికల సందర్భంలో ఇక్కడ స్థానిక నాయకులు కావచ్చు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కావచ్చు, ఇక్కడ లోకల్ శాసనసభ్యులు కావచ్చు, ఎన్నికల సమయంలో వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, ఇబ్బంది ఏమి లేదు. కానీ అబద్ధాలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా వివేక్ మాట్లాడితే ఎవరైనా నవ్విపోతారు. ఎందుకంటే ఆయన కాదు, వాళ్ళ తండ్రి దగ్గర నుంచి ఎన్నోసార్లు ఇక్కడి నుంచి ఎంపీగా ఎన్నికైనటువంటి వాళ్ళు, ఆయన కూడా ఎంపీగా ఎన్నికైనటువంటి వాడు, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా ఈ ప్రాంతం ప్రజల యొక్క ఓట్లతో మరి పెద్ద మరి ఎత్తుకు ఎదిగినటువంటి నాయకుడు వెంకటస్వామి గారు. అదేవిధంగా వివేక్ గారు, వివేక్ ఇక్కడ ఏదో ఉద్ధరించినట్టు, ప్రజలకి ఏదో ఆపద సమయంలో ఆదుకున్నట్టు, లేదంటే ఇక్కడ వేలాది మంది యువకులకు ఏదో ఉపాధి కల్పించినట్టు, లేదంటే ఇంకా ఏదైనా చేసినట్టు. అసలు మీ పొలిటికల్ వర్కింగ్ స్టైల్ ఎవరికి తెలియదు? తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారా? మీరు ఇక్కడ 30-40 ఏళ్ళ నుంచి మీ వివేక్ గారి గురించి కూడా ఖచ్చితంగా తెలుసు. మీరు ఎవరన్నా ఒక 15 నిమిషాల పాటు ఆపదున్న వాళ్లకు సమయం ఇచ్చి మాట్లాడే ఓపిక మీకుందా? ఫస్ట్ సమాధానం చెప్పండి. మీరు కొప్పుల ఈశ్వర్ ఒక ఆయనేమో ఆ వివేక్ అంటాడు, కొప్పుల ఈశ్వర్ కార్మికులకు ద్రోహం చేసిండట. నువ్వు చేసింది ఏదో చెప్తావు ఒక్కసారి. ఈ గోదావరిఖని చౌరస్తాలో నేను పిలుస్తా, వేదికేస్తా, నువ్వేం చేసినావో నేనేం చేసినో, నా చరిత్ర ఏందో మీ చరిత్ర ఏందో, మీరు ఎక్కడి నుంచి ఎదిగిండ్రో ఎక్కడ ఏం చేసిండ్రో మాట్లాడుకుందాం రాండి. నేను అడుగుతున్నా వివేక్ సాబ్, మీకు వందల కంపెనీలు ఉన్నాయి కదా, మీ నాయన ఇక్కడి నుంచే కేంద్ర మంత్రి అయిండు, నువ్వు ఇక్కడి నుంచే ఎంపీ అయినావు, ఎమ్మెల్యే అయినావు, ఎందుకు పెట్టలేదు ఇక్కడ కంపెనీలు? ఎందుకు ఇక్కడ మా నిరుద్యోగ యువకులకు అవకాశాలు కల్పించాలనే ఆలోచన మీకు ఎందుకు రాలే? అంతర్గాం స్పిన్నింగ్ మిల్ మీ నాయన కేంద్ర మంత్రి, జౌళి శాఖ మంత్రిగా ఉన్నప్పుడే మరి మూతపడ్డది. ఆ రోజు మీకు కార్మికులను కాపాడాలని ఎందుకు సోయి లేదు? ఆత్మహత్యలు, ఆకలి చావులు జరుగుతున్న సందర్భంలో ఆనాడు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా ఒక్క లారీ బియ్యం తీసుకుపోయి పంపిణీ చేసినప్పుడు నేను ఎమ్మెల్యే కూడా కాదు. మాకున్నటువంటి నీతి అలాంటిది. అదేవిధంగా మీరు కోవిడ్ సమయంలో ఎక్కడ పోయిండ్రు వివేక్ సాబ్ ఒకసారి చెప్తారా? ఎవరికన్నా పిల్లి కన్నా బిచ్చం పెట్టిండ్రా? ఎవరినైనా ఆదుకున్నారా? మా నియోజకవర్గంలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, మేము చెప్తున్నాం 10,000 మందికి మరి వాళ్లకు తిను మండరాలంటే ఇంట్లో వాడుకునే నిత్యావసర వస్తువులను పంపిణీ చేసినటువంటి చరిత్ర మాది. మా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, గొప్ప మనసున్నది. మీకు డబ్బున్నది కానీ మనసు లేదు. మీరు ఎంగిలి చేయి కూడా ఎవరికి విసరని మాకు తెలుసు. మీ కార్యకర్తలను కూడా పని చేయించుకుంటారు తప్ప గోసపుచ్చుకుంటారు, వాళ్ళని ఎన్నడూ కూడా సాటిస్ఫై చేయరు. ఏ ఇంట్లోనైనా ఆపదొస్తే కూడా ఎవరిని ఆదుకున్న చరిత్ర లేదు. మా చరిత్ర చూడండి, మేము మనసుండి పనిచేసేవాళ్ళం. కుటుంబాలను, ఎన్నో కుటుంబాలను కాపాడినాం, జీవితం ఇచ్చినాం వేల మంది కుటుంబాలకు. కరోనా సమయంలో అనేక మందిని కాపాడినాం, అడ్మిట్ చేసినాం, బతికిచ్చి బయటికి తీసుకొచ్చినాం. మీ అడ్రస్ ఎక్కడా వివేక్ సాబ్ చెప్పండి? ఆ రోజు ఎక్కడున్నారు? ఎన్నికలు వస్తేనే ప్రజలు గుర్తుకొస్తారు, ఎన్నికలు వస్తేనే మీకు వాళ్ళ సంక్షేమం గుర్తుకొస్తుంది, వాళ్ళ బాగోగులు గుర్తుకొస్తాయి. మళ్ళా కనబడతారా మీరు గెలిచిన తర్వాత? అప్పటిదాకా ఎందుకు? మొన్న చెన్నూరులో గెలిచిండ్రు కదా, ఆ రోజు మీరు ఏం మాట్లాడిండ్రు? నా కొడుకు బిడ్డ వ్యాపారం చూసుకుంటారు, ఈ కాలం నుంచి నేను చెన్నూరు ప్రజలకి అంకితమై పనిచేస్తానని చెప్పినావు కదా. ఇప్పటిదాకా చెన్నూరు ఆఫీస్ తీయలేను, క్యాంప్ ఆఫీస్ తాళం తీయలే. మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి బిరబిరచ్చి తాళం తీసి మా ఇవాళ అక్కడ తిరుగుతా ఉన్నావు. మీ అన్న బెల్లంపల్లి ఎమ్మెల్యే ఇప్పటి వరకు అక్కడ ప్రజలకు కనబడతలేడు. మీది గా చరిత్ర. అవకాశం కోసం, అవసరం కోసం, అధికారం కోసం పార్టీలు మారే చరిత్ర మీది. అసలు ఇప్పటికైనా ఏ పార్టీలు ఉంటావో చెప్పగలుగుతావా వివేక్ సాబ్? ఏ పార్టీ మీది? మీ నాయన కాంగ్రెస్ పార్టీ. నేను అడుగుతున్న ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి దయచేసి వివేక్ గారు. మీ నాయననే మొదటిసారి 52లో ఎంపీ కాకుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ఆనాడు కేంద్ర మంత్రి కాకుంటే నువ్వు ఇవాళ ఈ స్థితిలో ఉందువా? ఈ బంగారు కొండ మీద కూర్చొని ఉందువా? ఈ బంగారు చెంచాలతోటి ఉగ్గు తిందువా? ఈ కాన్వెంట్ స్కూళ్ళలో చదువుదువా? సమాధానం చెప్పు. ఎందుకు పార్టీ మారినవు? మీ నాయననే నిజంగా ఆత్మలంటూ ఉంటే మీదికెళ్ళి అరే నువ్వు చేసేది కరెక్ట్ కాదని అంటాడు అనడు ఒక్కసారి తెలుసుకో.
కాంగ్రెస్ పార్టీ నీదే, బీఆర్ఎస్ పార్టీ నీదే, మళ్ళా కాంగ్రెస్ పార్టీ నీదే, మళ్ళా బీఆర్ఎస్ పార్టీ నీదే. మీ నాయనకు అస్సలు ఇష్టం లేనటువంటిది మీ సామాజిక వర్గానికి కావచ్చు. నువ్వు అంబేద్కర్ ఇష్టాన్ని దండేస్తావు కదా, బీజేపీ పార్టీలకు ఎట్లా పోతావు చెప్పు? ఏ పద్ధతిలో పోతావు? ఎట్లా పార్టీ సభ్యత్వం తీసుకుంటావు? మళ్ళా కాంగ్రెస్కి వచ్చినావు అంటే మీకు ఒక పద్ధతి ఉన్నదా? ఇలా ప్రచారం జరుగుతున్నది, ఎన్నికలైన వెంటనే కేంద్రంలో మళ్ళా బీజేపీ అధికారంలోకి వస్తే బీజేపీలో పోతామని ప్రచారం జరుగుతున్నది. మీ దగ్గర ఆన్సర్ ఉన్నదా? మీకు ఏ పార్టీ అయితే మీకేంది? మీకు కావాలి అధికారం. ఎవరు అధికారంలోకి వస్తే ఆ అధికారాన్ని కొనుక్కోవడం కోసమే వివేక్ ఫ్యామిలీ ఉన్నదని ప్రపంచానికి అందరికీ తెలుసు. ఇంకొక మాట అడుగుతున్నా, మీకు సామాజిక న్యాయం అంటే తెలుసా వివేక్ సాబ్? చెప్పండి. సామాజిక న్యాయం అంటే ఒక కుటుంబంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రకటించినటువంటి, అందించినటువంటి పేద వర్గాల కోసం, ఎస్సీ వర్గాల కోసం మరి ఈ రిజర్వేషన్ ఒక్క ఇంట్లో మీరు ముగ్గురు వాడుకోవచ్చా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పినాకనే మా వర్గాలను ఓటు అడిగే ప్రయత్నం చేయమని కూడా నేను వివేక్ స్వామిని అడుగుతా ఉన్నా. ఏది మీ లెక్క? దేంట్లో కరెక్ట్ ఉన్నారు మీరు? ఇలా నన్ను విమర్శించడంలా మీరు 30 సంవత్సరాలలో ఛాలెంజ్, ఒక్క ఆరోపణ లేదు. ఒక్కరిని వేధించినట్టు కానీ, ఒక్క దగ్గర ఆర్థిక లావాదేవీలకు పాల్పడ్డట్టు కానీ, ఎక్కడైనా అవినీతికి పాల్పడ్డట్టు కానీ, ఎవరినైనా వేధించినట్టు కానీ చూపిస్తావా? అందుకే కదా కొప్పుల ఈశ్వర్ అంటేనే సౌమ్యుడు, క్లీన్ చిట్ అని ఎవరిని అడిగినా చెప్తారు. ఇలా మళ్ళీ ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చింది. నా కార్మికులు నన్ను గుండె కత్తుకుంటున్నారు. నేను ప్రజలు ఎక్కడి దగ్గర పోయినా ఈశ్వరన్న మంచోడు, ఎవరు పిలిచినా పలుకుతాడు, ఏది చెప్పినా చేస్తాడు, అవకాశం ఉంటే ఏదైనా సహకరిస్తాడనే పేరుంది కదా. మీకున్న పేరు గది, మాకున్న పేరు గిది. నన్ను మాట్లాడితే సూర్యు మీద ఉమ్మేసినట్టే. ఇంకోసారి అటువంటి ప్రయత్నం చేయొద్దు వివేక్ సాబ్. నేను ఈ సందర్భంగా పాత్రికేయుల సమక్షంలో చెప్తున్నా, మీది ఏదైనా ఉంటే మీరు చెప్పుకోండి. నేను చెప్పిన ప్రశ్నలకు కూడా సమాధానం ప్రజలకు చెప్పాలి. సామాజిక న్యాయం అంటే ఒక్క ఇంట్లోనే 3 అవకాశాలు తీసుకోవడం సామాజిక న్యాయమా? మీ పార్టీలో పనిచేసేటువంటి ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులే లేరా? వాళ్ళ యొక్క అవకాశాలను మీరు కొట్టేయచ్చునా? డబ్బులుంటే ఏదైనా చేయొచ్చునా? ఈ వీటికి ఆన్సర్ చెప్పినాక నా గురించి మాట్లాడు. నా గురించి మాట్లాడితే ఏముండయి. మీ సోషల్ మీడియా వాళ్ళు ఎత్తుకుతున్నారు నన్ను ఏ రకంగా బదనాం చేయాలని. దొరకట్లేదు మీకు, ఏం దొరక, ఏమైనా ఉంటే కదా దొరికేటందుకు. కాబట్టి ఎన్నికలలో మీరు చెప్పేది చెప్పుకోండి, కానీ గంట సేపు మాట్లాడగలుగుతారా? సమాధానం చెప్పండి. మీకున్నదే చెలో చెలో పేరు.
ఎక్కడ నిలబడరు, ఎక్కడ ఆగరు, ఎవరి కష్టం గురించి మాట్లాడరు. ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. కానీ మీరు ఎక్కడికి వస్తే అక్కడ ఒక గుంపు మాత్రం జమ అవుతుంది. ఎట్లా జమ అవుతుందో, ఎందుకు జమ అవుతుందో అందరికీ తెలుసు. అది ఒక క్రియేటెడ్ ఆ రష్ కల్పించుకుంటారనే సంగతి కూడా మాకు తెలుసు. ఇలా వివేక్ లాంటి వాళ్ళు నిన్నగాక మొన్న గెలిచినటువంటి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నా మీద మాట్లాడితే నవ్విపోతారు. ఎందుకంటే నేను కార్మికులను విస్మరించినటువంటి నాయకుడినట. నా గురించి తెలిసి మీరు మర్చిపోయినట్టు మాట్లాడితే నేను ఏం చేయలేను. కానీ నా గురించి కానీ, నా క్యారెక్టర్ గురించి కానీ, తర్వాత నాకున్న ఉద్యమ చరిత్ర గురించి కానీ ఒక్కసారి ఇప్పుడున్న కొత్త కార్మిక సోదరులకు తెలిసి తెలియకపోవచ్చు. కానీ గత 20-30 సంవత్సరాలు వెనక్కి పోయి చూసినట్టయితే నేను ఏ విధంగా కార్మికులతో మమేకమై ఉన్నా, ఏ సందర్భంలో ఎట్లా ఉన్నా, కార్మిక వర్గం కోసం ఎంత గొప్పగా పనిచేసినో ఆనాటి మా తోటి కార్మిక సోదరులకు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎంత కనెక్టివిటీగా ఉన్నానో మీకు తెలుస్తుంది. మీకు తెలుసా అసలు సింగరేణి చరిత్ర తెలుసా వివేక్ సాబ్? అదేవిధంగా మా స్థానిక శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు మీకు తెలుసా చరిత్ర? కార్మికులు అంటే ఏందో తెలుసా? కార్మికులు అంటే సినిమా జీవితం కాదు. కార్మికులు అంటే కష్టంతో కూడుకున్నటువంటి కార్మికులే సింగరేణి సంస్థలో పనిచేస్తారు. మీరేదో సినిమా స్టైల్లో వచ్చి డైలాగ్ కొట్టినట్టు కాదు. స్వయంగా స్వతహాగా 26 సంవత్సరాల కార్మికుని, ఓపెన్ కాస్ట్ క్వారీలలో మట్టిలో వండుకున్న వాణ్ణి, కష్టం అంటే తెలిసిన వాణ్ణి, ఎన్ని ఉద్యమాలు వచ్చినాయో ఇక్కడ నాకు తెలుసు. ఒక చిన్న సమస్య పరిష్కారం కావాలంటే నిజంగా కూడా సమ్మెలు జరగకుండా, ఆవేదన పడకుండా, కార్మికుల ఒత్తిడి లేకుండా, మరి పైరవీలు లేకుండా జరగనటువంటి విషయం మాకు తెలుసు. కొన్ని సంఘటనలు చెప్తే మీకు వీటి గురించి తెలిసి కూడా ఉండదు. మీకు తెలుసా, 9 మంది కార్మికులు తునాతునకలైన అయిపోయినటువంటి మ్యాగజైన్ పేలిన సంఘటన మీకు తెలుసా? 17 మంది కార్మికులు నీట మునిగి చనిపోయినప్పుడు మా పాత్ర ఏమున్నదో మీకు తెలుసా? 11 రోజుల పాటు జైలుకు పోయినటువంటి చరిత్ర ఉన్నది. సింగరేణిలో పిల్లర్స్ కార్మికుల కోసం జరుగుతున్నటువంటి సమ్మెలో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసి ఆ రోజు కేసులో ఇరికించి ఆర్మ్స్ యాక్ట్ పెట్టి 3 నెలలు 5 రోజులు జైల్లో పెట్టిన చరిత్ర మీకు తెలుసా? అదేవిధంగా 5వ వేజ్ బోర్డు వెంటనే అమలు చేయాలని ఇదే RG1 GM office ముందర 6 రోజులు ఆమరణ నిరాహారదీక్ష చేసిన చరిత్ర మీకు తెలుసా? అదేవిధంగా చారిత్రాత్మక సమ్మె నాకు తెలిసినంత వరకు సంవత్సరం గుర్తు లేదు, కానీ 45 రోజుల పాటు జరిగినటువంటి చారిత్రాత్మక సమ్మెలో నాసా కింద మమ్మల్ని కేసులలో బుక్ చేసిన సంగతి మీకు తెలుసా? కార్మికులకు మర్చిపోయిందని గాలి మాటలు మాట్లాడితే, సినిమా డైలాగులు కొడితే కాదు. ఎంత కార్మికులతో ఎంత కనెక్టివిటీ ఉన్నామో ఇంకా కూడా నేను చెప్తా. తెలంగాణ వచ్చిన తర్వాత ఏం జరిగిందో మా కార్మిక సోదరులకు తెలుసు. తెలంగాణ ఉద్యమ సమయంలో సింగరేణి కార్మికుల పాత్ర గణనీయమైనటువంటి, ఆనాడు జరిగినటువంటి చారిత్రాత్మక సమ్మె 45 రోజుల పాటు తెలంగాణ రాగానే సింగరేణి కార్మిక వర్గాన్ని గౌరవించి మా నాయకులు కేసీఆర్ గారు 35 రోజుల ఆ సమ్మె కాలానికి మరి లీవులో ఉన్నటువంటి వాళ్ళను కూడా మినహాయించి వాళ్ళకు డబ్బులు చెల్లినటువంటి విషయం మీకు తెలుసా? దీని వెనుక మా పాత్ర లేదా? అదే విధంగా తెలంగాణ ఇంక్రిమెంట్ ఇప్పించి వాళ్ళని గౌరవించినటువంటి విషయం మీకు తెలుసా? మీ హయాంలో మీరు కావచ్చు, మీ యూనియన్లు కావచ్చు ఉన్నప్పుడు సింగరేణి కార్మికుల యొక్క పిల్లలకు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఉంటే వాళ్ళకు ఒక ధైర్యం ఉండేది. దాన్ని పొడగొట్టినటువంటి చరిత్ర మీది కాదా? 20 సంవత్సరాల తర్వాత తిరిగి తీసుకువచ్చి ఆ రోజు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్తో పాటు ఇంకా ఏవైతే ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉన్నాయో వాటి అన్ని కలిపితే 19,000 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటిది. కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటిది. మీ లాభాల వాటా మాకు తెలుసు, 18% ఉండే. మొన్నటి లాస్ట్ టైం వరకు 30%కి పెంచినటువంటి చరిత్ర, అందులో 32%కి పెంచినటువంటి చరిత్ర, 18 నుంచి 32%. ఇందులో మా పాత్ర లేదా? మా ముఖ్యమంత్రి గారితో, మా యూనియన్ నాయకులతో, సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరి యొక్క పాత్ర లేకుండానే ఇవన్నీ జరిగినాయా? సింగరేణి కార్మికులకు ఫ్రీ కరెంట్ ఇచ్చి ఏసీ సౌకర్యం ఇచ్చినటువంటి, అదేవిధంగా ఇళ్ల స్థలాలు రెగ్యులరైజ్ చేసినటువంటి, అదేవిధంగా మరి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కింద వచ్చేటువంటి కార్మికులు మహిళలకు కూడా అనుమతి కల్పించినటువంటి చరిత్ర లేదా? ఇవన్నీ కార్మిక సోదరులకు తెలియయా? రేపు ఇంకా కూడా సమస్యలు ఉన్నాయి. మేమే వాటి కోసం ఖచ్చితంగా ముందర ఉంటాం, పట్టించుకుంటాం. పెన్షన్ విధానంలో మార్పు కావచ్చు, IT exemption కోసం చేసేటువంటి ప్రయత్నం కావచ్చు, ఇంకా ఇళ్ల స్థలాల పరిష్కారం కావచ్చు, ఉన్నటువంటి క్వార్టర్స్ని మరి రెగ్యులరైజ్ చేయడం కావచ్చు, వాళ్ళకి ఇవ్వడం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఈ సింగరేణి సంస్థలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క ఉద్యోగ భద్రత కావచ్చు, జీతభత్యాల కోసం మరి మాట్లాడడం కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము కార్మిక వర్గంతో పెనవేసుకొని ఉన్నటువంటి నాయకులం.